వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో పన్నెండు రాసుల వారికి మాస ఫలితాలు. ఈ జూలై మాసంలో గ్రహరాజైనటువంటి సూర్య భగవానుడు జూలై పదహారు వరకు మిథును రాశిలోనే సంచరిస్తున్నాడు. జూలై నెల పదహారు తర్వాత ఆయన కర్కాటక రాశిలోనికి ప్రవేశించి తన యొక్క సంచారాన్ని అక్కడ కొనసాగిస్తాడు. కుజగ్రహము సింహరాశిలో ఈ జూలై మాసమంతా కూడా ఆయన సంచారం కొనసాగుతుంది. ఇదివరకే సింహరాశిలో కేతు ఉన్నాడు కనుక కుజకేతువుల కలయిక అన్నటువంటిది జూలై మాసంలో సింహరాశిలో ఉంది. బుధుడు కర్కాటక రాశిలో ఈ జూలై మాసం అంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే శుక్రుడు వృషభ రాశిలో స్వక్షేత్రంలో తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. శని భగవానుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో. ఈ రాహుకేతువులు ఇద్దరు కూడా రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో సంచరించడం వల్ల కర్కాటక, సింహ, మకర, కుంభరాశుల వారికి ప్రబల కాలసర్పదోషం ఉంది. అలాగే సింహరాశిలో కుజకేతువులు సంచారం కొనసాగించడం వల్ల కొన్ని రాసుల వారికి కొన్ని అనుబంధాలతో కానీ, కొన్ని సంస్థలతో కానీ, లేక కొన్ని పనిచేసేటువంటి కార్యాలయాల్లో కానీ ఎడబాటు ఏర్పడడం, లేకపోతే కొన్ని విషయాల్లో ఏదైనా వివాదాలు ఉంటే పరిష్కరించుకునేటువంటి పరిస్థితులు, భూ లాభాలు, వాహన లాభాలు, అలాగే కొంతమందికి అనారోగ్య సమస్యలు, ఆపరేషన్లు, కొంతమందికి ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, ఇలా వైవిధ్యమైనటువంటి ఫలితాల్ని ఈ కుజకేతువులు ఇస్తున్నారు. దీంతోపాటు దేశ గోచరాన్ని అనుసరించగన పరిశీలిస్తే విమాన ప్రమాదాలు, అలాగే వాహన ప్రమాదాలు, సునామీలు, భూకంపాలు, మనకు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశాల్లో యుద్ధ వాతావరణం, ఇవన్నీ కూడా చెప్పుకోదగ్గ అంశాలుగా ఈ కుజకేతువులు కలిసి ఉన్నంత కాలంలో జరిగేటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఇదివరకే కొన్ని ఉదాహరణలు కూడా మనకు జరగడం జరిగింది, మనకందరికీ తెలిసిన విషయాలే.
జూన్ ఇరవై ఆరో తారీఖున ఆషాఢ మాసం ప్రారంభమైంది. ఇది జూలై మాసం కనుక జూలై మాసం ఇరవై నాలుగు వరకు కూడా ఈ ఆషాఢ మాసమే కొనసాగుతుంది. ఆషాఢ మాసంలో నూతన వధూవరులను ఒకే ఇంటిలో ఉండకుండా వేరు చేసేటువంటి సాంప్రదాయం కూడా మనకుంది. నూతన వధువును వారి అమ్మగారింటికి అనగా పుట్టినింటికి పంపించడం, అలాగే అల్లుణ్ణి అత్తగారింటికి రాకుండా చూసుకోవడం అనేటువంటి సాంప్రదాయాలు కూడా మనకు ఆషాఢ మాసంలో కనిపిస్తుంది. ఈ ఆషాఢ మాసంలో మహాలక్ష్మీదేవికి మహావిష్ణువుకి పూజలు నిర్వర్తిస్తే నిర్వర్తించి విశేషమైనటువంటి పుణ్య ఫలితాలను పుణ్యఫలాలను అందుకునేటువంటి సాంప్రదాయం కూడా మనకుంది. అలాగే ఆషాఢ మాసంలో ఉగ్రదేవతార్చన కార్యక్రమంలో భాగంగా వారాహి నవరాత్రులు ప్రారంభించి ఆ కార్యక్రమాలు కూడా నిర్వహించేటువంటి ఆనవాయితీ ఉంది. ఇక ఇరవై ఐదవ తారీఖున జూలై నెల ఇరవై ఐదవ తారీఖున శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఆధ్యాత్మిక విషయాలకు కానీ భక్తికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ చాలా పవిత్రమైన మాసంగా మనము ఈ శ్రావణ మాసాన్ని పరిగణిస్తూ ఉంటాం. శ్రావణ మాసంలో మనకు శివకేశవుల భేదం లేదు కనుక శివపార్వతుల పూజలు, అలాగే మహావిష్ణువు మహాలక్ష్మీదేవుల పూజలు నిర్వహించేటువంటి సాంప్రదాయం ఉంది. శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా పవిత్రంగా భావించేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. శ్రావణ సోమవారాల్లో, అలాగే శ్రావణ శుక్రవారాలు, పౌర్ణమి రోజు, వరలక్ష్మి మహావ్రతం, ఇలా అనేకమైనటువంటి పర్వదినాలు శ్రావణ మాసంలో మనకు వస్తాయి. అటువంటి పవిత్రమైన శ్రావణ మాసం కూడా మనకి ఈ జూలై మాసంలో ప్రారంభమవుతుంది. ఇన్ని వైవిధ్యమైనటువంటి ప్రత్యేకతలను సంతరించుకున్నటువంటి ఈ జూలై మాసంలో ఇప్పుడు పన్నెండు రాసుల వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోపోదాం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో కర్కాటక రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కర్కాటక రాశి వారికి మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తున్నాయి. మిగతా ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. కాస్త ఎక్కువ సమస్యల్ని, ఇబ్బందుల్ని ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఈ మాసంలో వీరికి కనిపిస్తుంది. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి బుధుడు ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో కర్కాటక రాశి వారికి జన్మరాశిలోనే కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కొంతమంది జన సహకారం బాగా ఉంటుంది. మీకంటే చిన్నవారి యొక్క సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థికాభివృద్ధి, వ్యాపారాభివృద్ధి, వ్యాపార విస్తరణ, సమాజంలో గుర్తింపు లభిస్తుంది. చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా లాభంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. స్త్రీజన సహకారంతో శుభకార్యాలు నిర్వహిస్తారు. విందు వినోదంలో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని కూడా అందుకుంటారు. సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా భాగ్యంలో మీనరాశిలో సంచరించడం వల్ల జీవిత భాగస్వామి సహకారంతో కొన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారు. పనివారి సహకారంతో ఇంటా బయట కొన్ని పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. వ్యవసాయ రంగంలో అధికంగా ఉత్పత్తులు, లాభాలు అందుకుంటారు. ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో కర్కాటక రాశి వారికి బుధుడు, శుక్రుడు, శని ఈ మూడు గ్రహాలు సానుకూలంగా సంచరిస్తూ మంచి లాభాలను అందిస్తున్నాయి. అయితే ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా వ్యయములో మిథున రాశిలోను, ఆ తర్వాత జన్మరాశిలో కర్కాటక రాశిలోను సంచరించడం వల్ల అధికారులతో అభిప్రాయ భేదాలు కానీ మనస్పర్ధలకు అవకాశం ఉంది. జూలై నెల పదహారు తర్వాత మీరు నూతన ఉద్యోగంలో అవకాశం రావడం కానీ లేకపోతే ఉన్న ఉద్యోగంలో బదిలీకి అయ్యేటువంటి సూచన కనిపిస్తుంది. పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు ద్వితీయ భావంలో సింహరాశిలో ఈ నెలంతా సంచరిస్తున్నాడు కనుక మీ ఆలోచనలు కొన్ని కలిసి రాకపోవచ్చును. అలాగే సంతానం విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారము, శ్రమ అధికమవుతుంది. ప్రయాణాలు కూడా చేయాల్సి ఉంటుంది. ఒక్కోసారి చిన్న చిన్న అపార్థాలు, అభిప్రాయ భేదాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా వ్యయములో మిథున రాశిలో సంచరిస్తున్నాడు. గురువు వ్యయం వ్యయములో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో మీరు కాస్త వెనకడుగు వేస్తారు. విద్యా సంబంధమైన విషయాల్లో మంచి ఫలితాలను అందుకోలేకపోతారు. పని భారము, శ్రమ అధికమవుతుంది. ఖర్చులు కూడా పెరుగుతాయి. అష్టమంలో రాహువు కుంభరాశిలో, ద్వితీయములో కేతువు సింహరాశిలో. ఇది కాలసర్ప దోషాన్ని సూచిస్తోంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరగవు. చాలా విషయాలు నిరాశను కలిగిస్తాయి. మరి రెండు వేల ఇరవై ఐదు జూలై మాసానికి గాను కర్కాటక రాశి వారు ద్వితీయంలో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి, అష్టమ రాహు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించండి. అంత దూరం వెళ్ళలేని వారు కనకదుర్గాదేవిని, గణపతిని ఆరాధించండి. వ్యయములో గురుదోషం ఉంది. దత్తాత్రేయ స్వామి వారి దర్శనం చేసుకోండి. గురుచరిత్ర పారాయణం చేయండి. శనగలు దానం చేయండి. ద్వితీయ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. వ్యయములో రవిదోషం ఉంది కనుక సూర్య ఆరాధన, సూర్యాష్టక పారాయణం, గోధుమలు దానం చేయడం వల్ల మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. సంతోషంగా, ఆనందంగా కాలం గడుపుతారు.